హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మామిడికాయ pulihora ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, తీతీగా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా కూడా అండి. చింతపండు pulihora మీద ఈజీ అండి. ముందుగా మనం నేను మామిడికాయలు తురిమి పక్కన పెట్టుకుంటున్నానండి. పుల్లటి మామిడికాయలు అయితే బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా తొక్కు తీసేసి మనం తురుముకుందామండి. నేను తురుము చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తురుముకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందే రైస్ చేసుకుని పొడి పొడిలాడితే రైస్ చేసి పక్కన పెట్టుకున్నానండి నేను, మామిడి తురుము రైసు కూడా. ఇప్పుడు మనం బ్యాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు, పచ్చిశనగపప్పు కూడా వేసానండి. పల్లీలు వేగినాక పచ్చిశనగపప్పు, కొంచెం సాయమినపప్పు కూడా వేసి వేస్తున్నానండి. అందులోనే అల్లం తురుము వేస్తున్నానండి. అల్లం కొంచెం ఆవాలు కూడా వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర వేసి బాగా రోస్ట్గా వేయిద్దామండి, మాడిపోకుండా చిన్న మంట మీద. ఇప్పుడు మనం అందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి. నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి వేసానండి నేను. కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకుని అందులోనే నేను వన్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. మంచి కలర్ బాగుంటుందని. పసుపు వేసినాక మనం ముందుగా చేసుకున్న మామిడి తురుముని వేస్తున్నానండి అందులో. ఇప్పుడు మనం చిన్న మంట మీద వేయిద్దామండి. ఇలా మామిడి తురుము వేసాక జస్ట్ వేయించి రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నానండి నేను. మనం చేసుకున్న రైస్ క్వాంటిటీకి బట్టి సాల్ట్ యాడ్ చేశానండి. యాడ్ చేసి మనం స్టవ్ ఆఫ్ చేసి రైస్ యాడ్ చేస్తున్నానండి. మనం ఇలా పొడి పొడిలాడుతా రైస్ చేసుకున్నప్పుడు ఈ మామిడికాయ pulihora చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసుకుంటామేనండి. అంతే, చాలా సింపుల్ కదండి. మామిడికాయ తురుముకుంటే చాలండి, మిగతా అన్నీ ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చాలా పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ pulihora చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.